Jagan మొన్నే లండన్ టూర్ నుంచి వచ్చిన తర్వాత చెప్పారు టూ పాయింట్ ఓ దానికి సంబంధించి ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని. ఆ నేపథ్యంలోనే ఆయన తీరు, ఆయన ఆలోచనలు గత మూడు రోజులుగా వరుసగా ఆయన ప్రజల్లో తిరగడం, అంటే Jagan గేర్ మార్చేశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. విజయవాడ, గుంటూరులోనూ ఆయన మాట్లాడిన మాటలు కనుక చూస్తే మళ్ళీ వైసీపీ ఏపీలో అధికారంలోకి వస్తుంది అనే సంకేతం కూడా కనిపిస్తుందట. చాలామంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూసినప్పుడు నిన్న ఆ మిర్చి యార్డ్ దగ్గర మాట్లాడిన చూసినా, మొన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి ములాఖాతుల భాగంగా వెళ్ళిన తర్వాత ఆ జైలు బయట బయట మాట్లాడడానికి చూసిన, ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మారింది, జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారింది. పార్టీకి సంబంధించి ఆయన ఇప్పుడు గేరు మార్చారు. ఇంతకు ముందులాగా slow and steady wins the race అన్నట్టు కాకుండా ఆయన కాస్తంత స్పీడ్గా యాక్టివ్గా ముందుకెళ్ళడానికి రెడీ అవుతున్నారు అనే సంకేతాలు అయితే పార్టీ నాయకులకు ఇచ్చారట. ఇప్పటికే మండల అధ్యక్షులు పెడుతున్నారు, జిల్లా అధ్యక్షులు పెడుతున్నారు, ఎక్కడికక్కడ రీజనల్ కోఆర్డినేటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సామాజిక వర్గ కోణంలో కూడా, ఎందుకంటే ఇప్పటి వరకు పెద్ద పెద్ద పద పదవులందరూ కూడా కాపు సామాజిక వర్గానికి ఇచ్చారు. మొన్న కురసాల కన్నబాబుకి రీజనల్ కోఆర్డినేటర్ పదవి ఇచ్చిన, అధ్యక్ష పదవులు ఇచ్చిన, వరుసగా ఎక్కువ శాతం మంది కాపు సామాజిక వర్గానికి ఆ పదవులు కూడా కట్టబెడుతున్నారు. ప్రస్తుతం పార్టీలో కూడా అటు అంబటి రాంబాబు కానీ, ఇటు పేర్ని నాని కానీ వీళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే. సో ఇటువంటి నేపథ్యంలో ఏదో కొత్త ఆలోచనతో Jagan ముందుకు వెళ్తున్నారు అనే సంకేతం అయితే ఆయన స్పష్టంగా వైసీపీ నాయకులకు ఇస్తున్నారు.